ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Almost Pakistan match నిన్న. ప్రతిష్టాత్మక T twenty world cup match. అందులోనూ అన్నిటికంటే హై ఇచ్చే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్. రైవల్రీ అంటే మాదేరా అన్నట్లు ఎప్పుడూ సాగే ఈ మ్యాచ్లో ఈసారి పిచ్ రెండు టీమ్స్ను పేకాడేసింది. అసలే కోతి పైగా కళ్ళు తాగినట్లు, అసలే పిచ్చి పిచ్చి టర్నింగ్ పిచ్లు, పైగా వర్షం పడింది. ఇక మనోళ్ల తిప్పలు చూడాలి. హిట్ మ్యాన్ రోహిత్, కింగ్ కోహ్లీ నుంచి మొదలుపెట్టి ఆఖర్లో అర్షదీప్ వరకు అందరూ నానా ఇబ్బందులు పడి నూట ఇరవై పెట్టారు స్కోర్ బోర్డు మీద. ఇప్పుడు ఆ టార్గెట్ను టీ ట్వంటీలో మన బౌలర్లు కాపాడాలంట. మన అర్షదీప్, మన సిరాజు బాగానే వేశారు కానీ వికెట్లు అయితే తీయలేకపోయారు సరిగ్గా. అదిగో ఆ టైంలో వచ్చాడు హీరో. అర్రర్రే ఏమన్నా బౌలింగ్ అది. వాళ్ళ ఏకైక బ్యాటింగ్ దిగ్గజం బాబర్ ఆజంను అవుట్ చేసి ఇండియాకు ఫస్ట్ బ్రేక్ త్రూ ఇచ్చింది బుమ్రానే. ఐదో ఓవర్లో బుమ్రా వేసిన బాల్ ఎడ్జ్ తీసుకుంటే సూర్య స్లిప్లో అద్భుతమైన క్యాచ్ పట్టాడు. అక్కడ మొదలు బుమ్రాను కొట్టడం కాదు, అసలు బ్యాట్కి బాల్ టచ్ చేయడం కూడా గగనమైపోయింది పాక్ బ్యాటర్లకు. మళ్ళీ పది ఓవర్ల తర్వాత బౌలింగ్కి వచ్చిన బూమ్ బూమ్ ఈసారి తనకు తను పోరాట యోధుడిని తెగ బిల్డప్ ఇచ్చుకునే మహమ్మద్ రిజ్వాన్ వికెట్ తీశాడు. మామూలుగా కాదు, బుమ్రా వేసిన ఆ యార్కర్ లెంత్ బాల్ని స్లాగ్ చేద్దాం అనుకున్న సదరు పోరాట యోధుడు క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఆ తర్వాత పంతొమ్మిదో ఓవర్లో బౌలింగ్ చేసి మూడంటే మూడు పరుగులు మాత్రమే ఇచ్చి ఇఫ్తికార్ అహ్మద్ వికెట్ తీశాడు బుమ్రా. ఇక అంతే, మ్యాచ్ భారత్ చేతుల్లోకి వచ్చేసింది. హర్షదీప్ ఆఖరి ఓవర్లో బాధించుకున్నా కూడా టీమిండియానే గెలిచింది. నాలుగు ఓవర్లలో కేవలం పద్నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చి బుమ్రా తీసిన మూడు వికెట్లు ఈ మ్యాచ్లో భారత్ గెలిచేలా చేశాయి. అద్భుతమైన బౌలింగ్తో అనూహ్యంగా టీమిండియాను గెలిపించిన జస్ప్రీత్ బుమ్రాకే man of the match award కూడా దక్కింది.